హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను చుక్కకూర టొమాటో కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తానండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక two one and half tablespoon oil వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువనే వేసుకున్న ప్రాబ్లం లేదండి, ఎందుకంటే చుక్కకూర బాగా మెల్ట్ అయిపోయినట్టు అవుతుంది కదండి, అందుకోసం. తర్వాత రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని కట్ చేసుకున్నటువంటి ఇక్కడ చిన్న చిన్న కట్టలండి. నాకు తెలిసి ఎంత ఉంటుందంటే ఒక పావు కేజీ ఉంటుందేమో ఈ కూర. ఈ చుక్క కూర మొత్తం కట్ చేసింది. కాడలు కూడా లేతగా ఉన్నాయి కాబట్టి కట్ చేశానండి. ఇవి కూడా వేసేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అయితే కొంతమంది టమాటాలు ముందు మగ్గిస్తే టమాటాలు బాగుంటాయి కానండి, చుక్కకూర లైట్గా పచ్చివాసన వస్తుంది. అందుకోసం నేను ఇలా ఫస్ట్ చుక్కకూరని ఫ్రై చేస్తున్నాను. తర్వాత టొమాటోస్ని కట్ చేసుకున్నానండి, రెండు మీడియం సైజ్ టొమాటోస్. ఇక్కడ మనకి గ్రేవీ రావాలంటే టమాటోస్ అనేనండి, చుక్కకూర తక్కువగా ఉంటుంది కాబట్టి కావాలంటే చుక్కకూర కూడా ఎక్కువ వేసుకోవచ్చు, టొమాటోస్ని తగ్గించుకోండి. ఓకేనండి, ఇలాగా టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇలాగ కొద్దిగా మగ్గిన తర్వాత అంటే వాటర్ అనేది వస్తుంది కదా, ఆ టైంలో మనం దీంట్లోకి ఉప్పు కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను సాల్ట్, నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు తీసుకున్నానండి. తర్వాత కారం వేసుకోవాలండి, కూర కారం తీసుకున్నాను. మామూలు కారం తీసుకుంటే కనుక మీరు ధనియాలు జీలకర్ర పొడి కూడా ఎక్స్ట్రా వేసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఇలాగ వేసేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుంటే చుక్కకూర టొమాటో కర్రీ రెడీ అండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.